కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలోభాగంగా ఊయ్యూరు మండలం గండిగుంటలో పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పర్యటించారు. పలు వార్డుల్లో ప్రజలను కలిసి వారి సమస్యలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలుపై అభిప్రాయాలను ఎమ్మెల్యే బోడె ప్రసాద్ తెలుసుకున్నారు. ఏ ఇంటికి వెళ్లినా కూటమి ప్రభుత్వం పనితీరుపై ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గండిగుంటలో రోడ్లు, డ్రైన్స్, మంచినీరు, వీధి లైట్లకి సంబంధించిన సమస్యలు ఈ సంవత్సర కాలంలో 90% తీరాయని, మిగిలిన పనులు అతి త్వరలో జరిపిస్తామని పేర్కొన్నారు. నియోజకవర్గ గ్రామాలను సమస్యలు లేని అందమైన గ్రామాలుగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నాలు లోపం లేకుండా కృషి చేస్తారని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్, గండిగుంట సర్పంచ్ అనుపమ, ఉయ్యూరు municipal chairman Vallabhaneni Satyanarayana, Uyyuru market yard chairman Konda Praveen తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు ఉన్నాయి కానీ ఊరు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, వ్యక్తిగత సమస్యలు తక్కువగా ఉన్నాయి. ఈ ఊరిలో ఎక్కడ ఏ సమస్య ఉంది అనేది నేను చూడకుండా చెప్పగలను. చాలాసార్లు ఇంటింటికి తిరిగాం, ప్రతి రోడ్లో కూడా చూసాం. ఎక్కువగా ఈ ఊరికి కావాల్సింది డ్రైనేజ్. అలాగే బైపాస్ పక్కనున్న గండిగుంట ఉయ్యూరు బార్డర్లో ఒక 4-5 రోడ్లు వేయాలి. ఈ డ్రైనేజీ సిస్టమ్ ఆ రోడ్డు చేసేస్తే ఈ ఊరికి ఇంకా పెద్ద సమస్యలు కూడా లేవు. నా ఆలోచనలు ఎప్పుడూ కూడా చేసే పని శాశ్వతంగా ఉండాలి అనే ఆలోచనతోనే చేస్తా. ఒక ఊర్లో సిమెంట్ రోడ్డు వేస్తే 3.5 మీటర్లు 4 మీటర్లు వేసి ఈ రోడ్డు వేశాము అన్న పేరుకి మాత్రమే అభివృద్ధి చేస్తారు. నేను మొన్న కానూరులో ఒక రోడ్డు అధికారులకు చెప్పా, రోడ్డు అంచనాలు తయారు చేసి టెండర్లు పిలవండి అంటే టెండర్లు పిలిచారు. తీరా అక్కడికి వెళ్ళి రోడ్డు మొదలు పెడితే 4 మీటర్లు 5 మీటర్ల రోడ్డు వేశారు. నేను వెంటనే తిట్టి, ఈ 40 అడుగుల రోడ్లో చిన్న కారు వెళ్ళే రోడ్డు వేస్తే ఉపయోగం ఏంటి, ఈ రోడ్డు ఎంతవరకు వస్తుందో అంతవరకు వెడల్పు చేసేయండి ముందు, మళ్ళీ రీటెండర్ పిలవండి మిగిలిన మొక్కకి అని చెప్పేసి 7 మీటర్ల రోడ్డు వేసాం. ఈరోజు నేను ఊర్లోకి రాగానే మీ ఊరు పెద్ద ఆయన ఒక ఆయన చెప్తా ఉన్నారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఈ ఊళ్ళోకి వచ్చి ఏంటి ఈ రోడ్లు ఏంటి, ఈ డెవలప్మెంట్ ఏంటి అని ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారంట. ఈరోజు సీఎంఓలో సీఎం గారికి పర్సనల్ సెక్రటరీగా ఆయన ఉన్నారు. నేను మొన్న చోడవరం ఊరు, పెనమలూరు నుంచి చోడవరం దాకా వచ్చిన 6 నెలల్లోనే తారు రోడ్డు వేసాం. 1,60,00,000 పెట్టి ఇంత వెడల్పు రోడ్డు వేసాం. అలాగే రేపు రాబోయే పల్లె పండుగ 2లో గోసాల నుంచి వణుకూరు ఊరు దాకా కూడా ఈరోజు మీ రోడ్డు ఏ విధంగా ఉందో అదే విధంగా ఆ రోడ్డు కూడా చేయాలని ఒక సంకల్పం చేసుకున్నాను. ఒకసారి అభివృద్ధి చేస్తే చిరస్థాయిగా మన పేరు చెప్పుకోవాలి. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. మనం ఇంత చేసుకున్నా ఇంకో సమస్య ఏదో ఒకటి వస్తానే ఉంటుంది. కొత్త ఈ రోడ్డు, ఈ ఊరు బాగుంది, ఉయ్యూరు నుంచి 10 మంది వచ్చి ఈ ఊర్లో సెటిల్ స్థిరపడాలని చెప్పేసి ఎక్కడో చోట స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకుంటారు. మళ్ళీ సంవత్సరం అవగానే వాళ్ళు రోడ్డు, డ్రైను, వాటర్ అంటారు. మళ్ళీ అక్కడ మామూలే. ఇది కాకపోతే నేను ఒకటే చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న 14, 19లో ఈ రోడ్లన్నీ వేసాం. మళ్ళీ తిరిగి మొన్న మీరందరూ భారీ మెజార్టీతో గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు కూటమి ప్రభుత్వం మీ ఊర్లోనే 1,13,00,000 రూపాయలు ఈ సంవత్సర కాలంలో ఖర్చు పెట్టాం. ఊరి అభివృద్ధి అంటే చక్కటి రోడ్లు, చక్కటి పచ్చదనం కలిగించే చెట్లు, సమృద్ధిగా మీకు మంచినీరు, చీకటి పడితే లైట్లు, మీ ఇంటి దగ్గర నుంచి చెత్త తీసుకెళ్ళి పంచాయతీ వాళ్ళు దాన్ని తీసుకెళ్ళిపోవటం. ఇది తప్పితే మీరు అభివృద్ధిలో ఏది కూడా కోరుకోరు. ఈ అభివృద్ధి అనేది పూర్తి స్థాయిలో ఈ 2-3 సంవత్సరాల్లో చేస్తాం. ఇంకా ఏదైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోకపోయినా మరి గత ప్రభుత్వం వ్యవస్థలన్నీ కూడా భ్రష్టు పట్టించేశారు. ఇంకొకటి, మీ ఊరికి కృష్ణా నది నీళ్లు రాబోతా ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే బోర్ల ద్వారా నీళ్లు తీసుకొచ్చి మీకు ఇస్తా ఉన్నారో, జల జీవన్ పథకం పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని గత ప్రభుత్వంలో ఇచ్చిన నిధులు ఉపయోగించుకోకపోవటం వలన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి 10 పైసలు 20 పైసలు వాళ్ళ వాటా డబ్బులు ఇవ్వకపోవటం వలన జల్ జీవన్ యొక్క పథకం క్యాన్సిల్ అయితే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రిక్వెస్ట్ చేసి మళ్ళీ జల్ జీవన్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ గ్రామాలన్నిటికీ కూడా బోరు వాటర్ కాకుండా కృష్ణా రివర్ వాటర్ ఇవ్వడానికి 20,000 కోట్ల రూపాయలు పెట్టి టెండర్లు పిలవడం జరిగింది. అలాగే ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో దాదాపు 80-90% జబ్బులకి మందులు ఇస్తూ ఉన్నారు. అన్ని రకాల వ్యాధులకు సంబంధించిన డాక్టర్లు అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. గర్భిణీ స్త్రీలకి డెంటిస్టు, చిన్నపిల్లల డాక్టరు, ఎముకల డాక్టరు, జనరల్ ఫిజిషియను, ఇంకా మత్తు డాక్టరు, మొత్తం కూడా 7-8 మంది డాక్టర్లు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. షుగరు, బీపీ, జ్వరము, జలుబు, దగ్గు వీటన్నిటికీ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో మందులన్నీ కూడా పెట్టాం. ఎక్కడా కూడా లోటు లేకుండా చూస్తూ ఉన్నాం. డబ్బులు వృధా చేసుకోకుండా ప్రభుత్వ వైద్య సేవలు ఉపయోగించుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. డబ్బున్న వాళ్ళు మా సాంబశివరావు గారు, మా కొండా ప్రవీణ్ లాంటి వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కట్టుకోమని చెప్తా ఉన్నాం. సంవత్సరానికి 7,000 10,000 పాలసీ కట్టుకుంటే ఆ కార్డు తీసుకొని కామినేని హాస్పిటల్కి వెళ్ళొచ్చు, క్యాపిటల్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, రమేష్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఆయుష్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఒక్క రూపాయి బిల్ల కూడా మనం కట్టవసరంలా. అలాగే ఆర్థిక పరిస్థితి బాగుండి ఏదైతే సంక్షేమ పథకాలు పొందుతూ ఉన్నారో వాళ్ళల్లో కూడా కొంత త్యాగ గుణం రావాలని చెప్తా ఉన్నా. మా ముఖ్యమంత్రి గారికి చెప్పాలని చూస్తా ఉన్నా, నాకు అవకాశం వచ్చినప్పుడు మీరు ఒక పిలుపు ఇవ్వండి. మీ పిలుపు ఒక స్ఫూర్తిగా తీసుకొని చాలామంది ముందుకు వచ్చి ఈ పథకాలు నాకు అవసరం లేదు, నా పరిస్థితి బాగుంది అని చెప్పి హ్యాండ్ ఓవర్ చేస్తారు అని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారికి చెప్పాలనుకుంటున్నా. త్వరలో అవకాశం వచ్చినప్పుడు నేను కూడా చెప్పి సోలార్ విద్యుత్తుకు కూడా ఇక్కడ రైతులు ఉన్నారు. అందరూ కూడా సోలార్ని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మీరేమి రూపాయి కట్టకుండా 3 లక్షల రూపాయలు కాస్ట్ అవుతుంది, 78,000 సబ్సిడీ వస్తుంది, సుమారుగా 20,000 మీరు కట్టాలంటున్నారు. ఈరోజు ఈ సోలార్ ప్యానల్స్ బిగించే వాళ్ళు రూపాయి కూడా కట్టకుండా మీరు మిగిలింది బ్యాంకు లోన్కి వెళ్తారు. ఆ బ్యాంకు లోన్లో మీరు ఇన్స్టాల్మెంట్ కట్టేసుకుంటే 5 ఏళ్ళకో 6 ఏళ్ళకో అప్పు తీరిపోద్ది. తర్వాత మీరు ఉచితంగా కరెంట్ ఇంటికి. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు. ఇందాక అందరూ కూడా చెప్పారు, ఈ సంవత్సర కాలంలో సంక్షేమ పథకాలు ఏం చేసాం, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేసాం నేను చెప్పాను. 5 సంవత్సరాల్లో నష్టం జరిగితే మళ్ళీ అది కవర్ చేసుకోవడానికి ఎంత కష్టపడుతున్నామో చూస్తున్నాం. అలా జరగకుండా మళ్ళీ మీరందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.